తనొక్కడే కాదు తనొక్కడే కాదు ఆ రేంజ్ ఆఫ్ ఫేమ్ ఉన్న వాళ్ళు చాలా మంది కూడా వీటిని ఎంకరేజ్ చేస్తున్నారు.
మళ్ళీ మళ్ళీ same again we're getting in back to the same question. So ఆ రేంజ్ సరే, ధోని ధోని హర్ష సాయి ఒకటే అనుకుందాం.
ఎంకరేజ్ చేస్తున్నారు. హ్మ్.
డిఫరెన్స్ ఏంటో అర్థమైందా?
హ్మ్.
ధోని చేసేవి ఏవి ఆంధ్ర తెలంగాణలో ఓపెన్ కావు, కానీ హర్ష సాయి ప్రమోట్ చేసేవి ఓపెన్ అవుతాయి.
ఎ ఎస్ ఎస్ ఓపెన్ అవుతున్నాయి.
ఇంకొకటి అక్కడ
ఇది లీగల్ వాటి మీద రెగ్యులేట్ చేయొచ్చు, ఇల్లీగల్ వాటి మీద రెగ్యులేట్ చేయలేరు.
చిన్న కరెక్షన్ ఉందండి.
ఓకే.
మనకి గూగుల్ అండ్ యూట్యూబ్ మెకానిజంలో యాడ్సెన్స్ మెకానిజం ఒకసారి వెరిఫై చేయండి.
హ్మ్.
గూగుల్ యాడ్సెన్స్ ప్రకారం ఇప్పుడు ధోని దగ్గర నుంచి తీసుకున్న వీడియోని ఈ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని గూగుల్ యాడ్సెన్స్లో అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేస్తే వాళ్ళు వెరిఫై చేస్తారు, మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ కింద రిజిస్టర్ అయ్యి ఉంది, సో వీళ్ళకి అన్నీ ప్రాపర్గా గైడ్లైన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు మనకి యాడ్ రన్ అవుతుంది అక్కడ, డైరెక్ట్ ధోని అకౌంట్లో రన్ అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
సెకండ్ ఏంటంటే ఇతను ఏం చెప్తున్నాడు, యూట్యూబ్ స్ట్రైక్ వేస్తుంది నేను ఏదైనా ఇల్లీగల్ చేస్తే అని. యూట్యూబ్ ఏ స్ట్రైక్ వేస్తుంది మనం కంటెంట్ అప్లోడ్ చేస్తే? ఓన్లీ కాపీరైట్ స్ట్రైక్, అంతేనా?
అవును. హ్మ్.
కానీ ఈ పబ్జీ ఆడుతుంటారు లైవ్లో, లైవ్లో పబ్జీ ఆడుతుంటారు, బ్యాన్ చేసిద్దా యూట్యూబ్?
హ్మ్. చేయదు.
లైవ్లో వీళ్ళు ఒక గేమ్ ఆడుతుంటారు, బ్యాన్ చేసిద్దా?
చేయదు. చేయదు.
లైవ్లో సైలెంట్గా చెప్తుంటాడు, ఈ కోడ్ యూజ్ చేసి మీరు ఈ ఈ ఇల్లీగల్ బెట్ ఈ బెట్టింగ్ యాప్తో చేయండి అనని స్ట్రైక్ వేస్తుందా?
యాప్‌ని ఆహ్, ఇన్‌స్టాల్ చేసుకుంటే మీకు ఆహ్, రిఫండ్
స్ట్రైక్ వేస్తుందా
స్ట్రైక్ వేస్తుందా?
కూడా వస్తది.
ఏదు.
దానికి?
ఏది?
కానీ అదే వీడియో మీరు యాడ్సెన్స్కి పెట్టండి, గూగుల్ యాడ్సెన్స్కి పెట్టండి, స్ట్రైక్ పడిద్దో పడదో,
హ్మ్. హ్మ్.
డెఫినెట్గా పడుతుంది.
ఈ డాక్యుమెంట్స్ అన్ని లీగల్ డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేయాలో లేదో తెలుస్తుంది.
అవును.
ఇంకొకటి ఏంటంటే ఇది నేను అతను ఒక క్లెయిమ్ చేశాడు, అంటే కొన్ని సైబర్ టెర్రరిస్ట్లా తయారయ్యాడు అని అతను చెప్తున్నాడు.
అవును.
దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. దీని స్కేల్ మనం అర్థం చేసుకోవాలి, అసలు ఇది ఏ స్థాయిలో ఉంది అనేది. మన ఇండియాలో టూ థౌజండ్ సెవెంటీన్లో Indian government the Security Scientific Research Research Association అనే వాళ్ళని ఒక అనాలిసిస్ అడిగిందండి. మీరు ఇల్లీగల్ బెట్టింగ్ సంబంధించినటువంటి మాకు ఒక రిపోర్ట్ ఇవ్వండి అని. వాళ్ళు ఏం చెప్పారంటే, మేము దీని మీద విస్తృత స్థాయిలో పరిశోధన చేశాము, అనాలిసిస్ చేశాము, కానీ మేము మా స్థాయికి మించింది ఇది ఎది ఎదిగిపోయింది. కానీ టూ థౌజండ్ సెవెంటీన్లో International Centre for Sports Security ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ప్రకారం, ఆ గైడ్లైన్స్ ప్రకారం ఏం చెప్తుందంటే, ఇండియాలో ఈ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ అంటే రిజిస్టర్ అవ్వనటువంటి ఇండియన్ కార్పొరేట్ అఫైర్స్ కింద రిజిస్టర్ అవ్వన అవ్వనటువంటి బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో అవి చేసే ట్రాన్సాక్షన్స్ ఎంత తెలుసా?
హ్మ్. హ్మ్.
ఎంత ఉండొచ్చు మీరు గెస్ చేయండి. ఓ వంద కోట్ల, రెండు వందల, ఒక ఫిగర్ చెప్పండి.
ఆహ్, ఈజీగా ఉండొచ్చు.
వెయ్యి కోట్ల
ఒక వెయ్యి కోట్లు మీరన్నట్టుగానే.
నేను చెప్పనా?
వెయ్యి కోట్ల
హ్మ్.
టూ థౌజండ్ సెవెంటీన్లో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం అక్షరాల పది లక్షల కోట్లు.
హ్మ్.
సో ఇది ఆర్థిక వ్యవస్థకు.
కేవలం ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ద్వారా జరిగే ట్రాన్సాక్షన్స్.
Oh my God!
సో దీని మీద ఏ GST ఉండదు, దీని మీద ఏ ట్యాక్స్ ఉండదు.
అండ్ వాళ్ళు ఇంకొక రిపోర్ట్ కూడా ఇచ్చారు. ఈ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ అన్నీ ఇతర దేశాలలో రిజిస్టర్ అవ్వబడి ఇండియాలో ఇలా ఇన్ఫ్లుయెన్సర్స్ అడ్డు పెట్టుకొని వీళ్ళు రకరకాల యాప్స్ ద్వారా, అంటే మీరు ఒక యాప్ని గవర్నమెంట్ బ్యాన్ చేసింది. For example Lotus three sixty five అనే యాప్ని గవర్నమెంట్ బ్యాన్ చేసింది.
బ్యాన్ చేసింది.
Next day Lotus three sixty five one one అనే డొమైన్తో వస్తాడు, Lotus three sixty five one two three అనే డొమైన్తో వస్తాడు,
Lotus three sixty
అన్నీ
Lotus three sixty న్యూస్ అని వస్తాడు.
five news అని వస్తాడు.
సో డొమైన్ ఎక్కడో ఏదో కంట్రీలో కూర్చొని ఆపరేట్ చేస్తూ ఉంటారు.
అవును.
సో ఇక్కడ రిపీటెడ్గా రౌట్ ఉంటుంది. ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ సైలెంట్గా మీరు ఇప్పుడు ఈ యాప్లో రన్ అవుతూ ఉంది, ఇవి ఈ డొమైన్లో రన్ అవుతూ ఉంది, ఈ కోడ్ యూజ్ చేస్తే మీరు పదిహేను వందలు మీరు గెలుచుకోవచ్చు అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఇక్కడ వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ మీకు ఒకసారి మీకు చెప్తాను. వీళ్ళు దేశ భద్రతకు కూడా, దేశ ఆర్థిక వ్యవస్థ కూడా చాలా నష్టం కలిగిస్తూ ఉన్నారు. దేశ భద్రతకి ఎలా నష్టం వాటిల్లుతుంది అని క్వశ్చన్ అడిగితే ఇక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ద్వారా జరుగుతున్నటువంటి ఈ పది లక్షల కోట్ల ట్రాన్సాక్షన్స్ తీవ్రవాద సంస్థలకి ఫండింగ్గా వెళ్తున్నాయి.
Oh my God!
ఇది నేను చెప్పట్లేదండి, యాజ్ ఏ అడ్వకేట్గా ఆన్ రికార్డ్ నేను చెప్తున్నా, రిపోర్ట్ ఉంది, వెరిఫై చేసుకోండి.
సో ఇప్పుడు ఎంత పెద్ద మాఫియానో అర్థమైందా?
మరి ఇంత జరుగుతున్న ఈ ఈ ఈ తరుణంలో
నువ్వు షాక్లో ఉన్నావా?
ఎస్,
లిటరల్లీ లిటరల్లీ అన్న,
ఓకే,
ఎవరైనా షాక్ అయ్యాల్సిందే.
ఎందుకనంటే ప పది లక్షల కోట్లు ఇల్లీగల్ ఫండింగ్ అనేది అది రెండు వేల పదిహేడులోనే పది లక్షల
రెండు వేల పదిహేడులో అది, అంటే ఇప్పుడు ఎంత ఆలోచించు.
పది లక్షల కోట్లు అంటే
కోట్లు అంటే అప్రాక్సిమేట్గా ఇప్పుడు కనీసం ఎంత తక్కువలో తక్కువ యాభై లక్షల కోట్లు ఈజీగా ఈజీగా ఇప్పుడు
యాభై లక్షల కోట్లు ఇల్లీగల్ బెట్టింగ్ ద్వారా భారతదేశ ప్రజల డబ్బు, భారతదేశ యువ యువత డబ్బు తీవ్రవాద సంస్థలకి ఫండింగ్గా వెళ్తుంది అంటే దేశ భద్రతకి.
మరి ఏ ధైర్యం ఏ ధైర్యంతో చేస్తున్నారని చెప్పని అనుకోవచ్చు అన్న? మరి ఇప్పుడు హర్ష సాయి అనే వ్యక్తి ఏ ధైర్యంతో ఈ ఈ వర్క్ చేయడానికి తను పూనుకున్నాడని చెప్పని అనుకోవచ్చు?
ఎస్, ఏ ధైర్యంతో అనంటే దీని మీద ఒక ప్రాపర్ మెకానిజం అనేది లేదు. ఫస్ట్ మీరు వెబ్సైట్లు బ్యాన్ చేస్తూ పోండి. ఇండియాలో ఫోన్ వెబ్సైట్ బ్యాన్ చేశారు, చేశారా చేయలేదా?
కానీ పోను
చేశారు.
కానీ ఓపెన్ అవుతున్నాయా లేదా?
ఓపెన్ అవుతుందా లేదా?
ఓపెన్ అవుతున్నాయి.
ఎందువల్ల వాళ్ళు ఏం చేస్తారు, మీరు ఈరోజు పది వెబ్సైట్లు బ్లాక్ చేస్తే నెక్స్ట్ డే ఆ కంటెంట్ మొత్తం తీసుకెళ్ళి వేరే వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు, అంతే కదా.
మిర్రర్ చేసేస్తాడు,
వాళ్ళకి చాలా ఈజీ.
ఆ!
డొమైన్ కాస్ట్ ఎక్కడ, డొమైన్ ఎంత అండి, పది రూపాయలు పెడితే వస్తుంది ఈరోజు, అంతేగా.
అవును.
ఇప్పుడు so and so Lotus three sixty five అనే దాన్ని బ్యాన్ చేస్తే three sixty seven three sixty eight దాన్ని డొమైన్ అదే డొమైన్ చేంజ్ అవుతుంటుంది, కంటెంట్ అదే రన్ అవుతూ ఉంటుంది. ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ని పట్టుకొని మన దేశ ఆర్థిక
హ్మ్.
ప్రమోట్ చేస్తూనే ఉంటారు.
వ్యవస్థ మీద దెబ్బ కొట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. మనకు సెక్యూరిటీగా కూడా చాలా ఇది ఉంది అనమాట.
దీని మీద క్వశ్చన్ చేశానని దీని మీద క్వశ్చన్ చేశానని నన్ను ఇరకాటం పెట్టాలని బెట్టింగ్ మాఫియాతో కూడా బెట్టింగ్ మాఫియాతో కలిపి నన్ను ఇబ్బంది పెడదామని ట్రై చేశాడు the so called హర్ష సాయి గారు.
ఓకే అన్న. ఇక్కడ ఇంకొక పాయింట్ అన్న. మీరు ఇప్పుడు కాదు, లాస్ట్ ఫ్యూ డేస్ బ్యాక్ నుంచి కూడా మీరు ఈ టాపిక్ మీద మాట్లాడుతున్నారు.
ఫ్యూ ఇయర్స్ బ్యాక్ నుంచి.
ఫ్యూ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా మీరు మాట్లాడుతున్నారు. కానీ అప్పుడు ఇంత ప్రెషర్ అనేది అవ్వలేదు. కానీ ఎప్పుడు ఇ- ఇప్పుడు ఎందుకని ఇంత టార్గెట్ అయిపోయారు మీరు?
ఇప్పుడు ఎందుకు ఇంత టార్గెట్ అయిపోయాను అంటే
అంటే మీరు ఆ- ఆ వాళ్ళ త- స్థాయికి దగ్గరికి వెళ్ళారని చెప్పని అనుకోవచ్చా?
అంటే నాకు తెలిసి ఆ, ఇది ఇది మన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారి సహకారంతో నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ ఆయన దృష్టిలో పడింది. అండ్ డెఫినెట్గా మీరు ఇప్పుడు చూస్తూనే ఉన్నారు, ఆ, తెలంగాణ స్టేట్లో అవుతున్న డెవలప్మెంట్స్ చూస్తూనే ఉన్నారు.
ఎస్.
హైడ్రా ఎంత పెద్ద స్థాయి వాళ్ళున్నా, ఎవరున్నా, ఎటువంటి ఇల్లీగల్ ఇల్లీగల్ అన్న వర్డ్కి పెద్ద మొగుళ్ళ తయారైండు రేవంత్ అన్న.
ఖచ్చితంగా. ఖచ్చితంగా. ఎస్.
ఆ, రేవంత్ అన్న పెద్ద మొగుళ్ళ తయారైండు ఇల్లీగల్ అన్న వాడికి. హైడ్రా, డ్రగ్స్ మీద ఉక్కు ఉక్కుపాదం, ఆ, గంజాయి మీద ఉక్కుపాదం. అండ్ నాకు తెలిసి ఈ బెట్టింగ్ మాఫియా ఎందుకు మేలుకుంది అంటే, ఇతని వాయిస్ కనుక ఆపకపోతే, ఈ రవి ఈ రవి అనే అతని వాయిస్ కనుక ఆపకపోతే డెఫినెట్గా ఇది కూడా క- రేవంత్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళిపోయిన తర్వాత కంప్లీట్గా బ్యాన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని ఇబ్బంది పె- ఆయన ఇబ్బంది పెట్టింది ఆ, పోలీస్ డిపార్ట్మెంట్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని తప్పుదోవ పట్టించే ఆ, అదే చ- చర్యలు చేశాడు.
ఓకే. ఓకే. చర్యలు. అవును.
కానీ నాకు నాకు తెలిసి నాకు తెలిసి ఆ, నేను చెప్పినట్టే ఎన్జిఓస్, మన ప్రజలు మన ప్రజలు మన ముఖ్యమంత్రి గారు అందరూ దీని మీద సానుకూలంగా స్పందించి, అండ్ అన్ని అందరికన్నా ముఖ్యంగా చెప్పాలి అందరికన్నా ముఖ్యంగా చెప్పాలి అంటే Telangana cyber crime police department, Telangana police డిపార్ట్మెంట్కి బిగ్ thank you.
sure.
ఈ ముక్క మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే వాళ్ళు గనక వాళ్ళు గనక ఆ, అది అది రియలైజ్ అవ్వకపోయి ఉండుంటే, వాస్తవాలు గ్రహించకుండా ఉండుంటే నిజంగా నేను శిక్షార్హుడిని అయ్యేవాడిని.
వాస్తవాల గురించి తెలుసుకో. ఎస్. అదన్న. అంటే మీరు ఇంత కాన్ఫిడెన్స్‌గా మీరు చెప్తున్నారు రైట్ అన్న. కానీ కొన్ని కొన్ని వీడియోస్‌లో గాని అంటే చాలా అంటే చాలా లిమిటెడ్‌గానే మాట్లాడాడు ఎక్కడ కూడా హర్ష సాయి.
అవును.
ఆ మాట్లాడిన చోట కూడా ఏంటంటే కొంతమంది యాంకర్స్ అడిగిన ప్రశ్నలకి ఏంటంటే మీరు నిజంగానే బెట్టింగ్ యాప్స్‌కి ప్రమోట్ చేస్తున్నారంటే చక్కని చిన్న చిరునవ్వుతో నేనా?
<chuckles>
అన్నట్టుగా క్వెషన్ మార్క్ పెట్టేసి వదిలేసాడు. అంటే దాని అర్థం ఏంటి అసల?
దాని అర్థమా?
హ్మ్.
దాని అర్థం ఏంది అంటే,
అంటే నేను చెయ్యలేదు అని చెప్పని చెప్పొచ్చు. లేదంటే నేను చేస్తున్నాను అని చె- చెప్పని చెప్పొచ్చు.
నే- నేను ఇందాకే ఒకటి విన్నాను, ఏంటంటే హర్ష సాయి టాలెంట్ ఒకటి ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే.
ఇప్పుడు ఇవాళ ఈ ఇంటర్వ్యూ చూస్తాడు, ఈ ఇంటర్వ్యూ చూసి దీని దీనికి తగ్గట్టు ఒక ఫాల్స్ స్క్రిప్ట్ రాసుకుంటాడు.
హుహు.
ఇప్పుడు ఇప్పుడు ధోని ద- ధోనిది క- కోహ్లీది, ఆ, హర్ష సాయికి డిఫరెన్స్, ఇల్లీగల్కి లీగల్కి డిఫరెన్స్ ఇప్పుడు ప్రజలకి క్లియర్గా అర్థమైపోయింది, మన నాగరూబాబు గారు చెప్పినట్టు.
ఓకే. ఓకే.
సో ఈ క్లియర్గా అయిపోయింది కదా, ఇప్పుడు కొత్త కొత్త పాయింట్స్ రాసుకొని ఒక స్క్రిప్టెడ్ ఇంటర్వ్యూలో వెళ్ళి కూర్చుంటాడు.
హ్మ్. హ్మ్.
కూర్చొని వెళ్ళి నా మీద అలిగేషన్స్ వేయడం ఒక పని, ఇంకో పని ఏమో తనని తాను చాలా విక్టిమైజ్ అయిపోతున్నాను, నేను చాలా చేస్తున్నారు, కానీ
హ్మ్. హ్మ్.
నిజంగా చెప్పాలి అంటే విక్టిమైజ్ చేస్తుంది నన్ను, పర్సనల్గా టార్గెట్ చేస్తుంది నన్ను.
హ్మ్. హ్మ్.
చూపించేది ఎలా చూపిస్తున్నాడంటే తనని, తన వెనకాల బాడీ గార్డులను తీయించగలిగానా, వాళ్ళ వెనకాల మాస్కులు తీయించగలిగానా, నేను ఏం చేసే చేయగలిగాను ఇప్పటి వరకు? నేనేం చేయగలిగానా? హర్ష సాయి లాంటి వాళ్ళ వాళ్ళతోని బెట్టింగ్ మాఫియాని ఆపగలిగానా? బెట్ సూసైడ్స్ ఆపగలిగానా? ఏది ఆపలేకపోయాను ఇప్పటి వరకు నేను. కానీ వాయిస్ ఇస్తున్నాను అన్నందుకే నన్ను ఈ రేంజ్లో టార్గెట్ చేశాడు.
వాయిస్ ఇవ్వగలుగుతున్నారు అంతే. ఓకే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.